తెలిసి తెలియక చేసే కొన్ని చిన్న తప్పులు తరువాత కాలంలో పెద్ద ప్రమాదాలనే తెచ్చిపెడతాయి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోయిన్ కి ఇలాంటి కష్టమే వచ్చింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? కెరియర్ ప్రారంభంలో నాని గ్యాంగ్ లీడర్, శర్వానంద్ శ్రీకారం లాంటి మంచి అవకాశాలే దక్కినా వాటి బాక్సాఫీస్ ఫలితాలు నిరాశపరచడంతో తమిళంకి షిఫ్ట్ అయిపోయి అక్కడే మంచి విజయాలు అందుకున్న హీరోయిన్ priyanka mohan. సూర్య, ధనుష్, శివకార్తికేయన్ లాంటి స్టార్ హీరోల సరసన హిట్లు పడ్డంతో చక్కగా సెటిల్ అయిపోయింది. ఇది గుర్తించిన టాలీవుడ్ దర్శకులు తనను తిరిగి తీసుకోవటం ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ ఓజీ, నాని సరిపడా శనివారాలకు డబుల్ ప్యాకేజ్ కింద డివివి బ్యానర్ ఏకంగా 2 ఆఫర్లు ఇవ్వడంతో ఇతర నిర్మాతలు సైతం క్యూ కడుతున్నారు. ఇలాంటి టైంలో priyanka mohanకు ఓ ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది. ఆమె ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో టిక్ టాక్ అనే సినిమా చేసింది. దాంట్లో కొన్ని బోల్డ్ సీన్లు ఉన్నాయట. మరీ విచ్చలవిడిగా కాదు కానీ పేరున్న హీరోయిన్లు చేసే తరహాలో మాత్రం కాదు. తెలిసి తెలియక ఒప్పుకున్న ఛాన్స్ కావడంతో చేసేసింది. గత డిసెంబర్లో వేరే పంపిణీ సంస్థ ద్వారా రిలీజ్ అయ్యింది. ఎవరూ పట్టించుకోలేదు. ప్రియాంకకు పెరిగిన క్రేజ్ని నిర్మాత క్యాష్ చేసుకోవాలని చూస్తే పని జరగలేదు. ఎందుకా అంటే ముఖ్యమైన 20 నిమిషాలు కీలకమైన ఫుటేజ్ని ఎడిటింగ్ చేసి తీసేశారట. ఇదంతా తనకు తెలియకుండా జరిగిందంటూ నిర్మాత గత నెల పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. తనకు చెప్పకుండా కట్ చేయటం వల్లే డిజాస్టర్ అయిందంటూ ఫిర్యాదు చేశాడు. 3.5 కోట్లు ఖర్చు పెట్టి తీశానని ఇప్పుడు దీన్ని ఎవరు భర్తీ చేస్తారని వాపోతున్నారట. అసలు రిలీజ్ చేయటమే తలనొప్పి అంటే తన మీద అభియోగం వేసేలా దాన్నే పట్టుకుని ఇంకా వేలాడుతున్న నిర్మాత పట్ల ప్రియాంక ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. గతంలో ఇలాంటి చేదు అనుభవాలు హీరోలకు ఉన్నాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలని పెద్దలు ఊరికే చెబుతారా?